Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
కీర్తిశేషులైన అందెశ్రీ
ఆ ఆ
మరి ఒక కవి, రచయిత, సింగరు, ఎంతో మంచివాడు.
ఆ ఆ ఆ ఆ
చిన్న పెద్ద అని లేకుండా అందరితోని కలిసిమెలిసి ఉండి ఏ కళాకారుడు పోయినా కానీ మాట్లాడి మందలిచ్చేవాడు.
ఆ ఆ ఆ ఆ
మన నుండి దూరమైండు అందెశ్రీ.
ఆ
ఎన్నో పాటలు రాసిండు, మరి ఎన్నో పాటలు రాసిండు కాబట్టి అదేవిధంగా రాసకొండ రమేష్ అన్న అన్న నేను ఒకసారి హైదరాబాద్లో కలిసినప్పుడు మన అందెశ్రీ గారితో కూడా మాట్లాడినా చాలా మర్యాదతో మంచిగా మందలిచ్చిండు, నాతో కూడా ఎంతో మంచిగా మాట్లాడిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆయన ఆత్మ శాంతి కొరకు మా ఒగ్గు కథ రూపంలో ఒక చిన్న పాట.
ఆ ఆ
మరి ఎక్కడున్నా తన ఆత్మ శాంతి కలగాలి.
ఆ ఆ
ఎన్నో పాటలు పాడిండు. ఆయన పాట ఎంత చక్కదనము.
ఆ
ఆయన పాటలు రెండు చరణాలు వాడి మా ఒగ్గు కథ రూపకములో కూడా ఒక పాట పాడతా.
ఆ
మరి ఎక్కడున్న అందెశ్రీ నీ ఆత్మ శాంతి కలగాలి.
ఆ ఆ
మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్మ ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నడో గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్మ ఉన్నవాడు. ఇలాంటి పాట.
ఆ ఆ
అదేవిధంగా జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణవిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇలాంటి పాటలు రాచి ఆ కవి ఎందరినో మా అటువంటి మనసులో నిలిచిపోయిండు.
ఆ ఆ
ఇవల్ల అలాంటి గొంతుగా మూగపోయింది.
ఆ
అలాంటి మంచి మనిషి మన నుండి దూరం అయిండు కాబట్టి మరి జోహార్లు అందెశ్రీ గారికి, జోహార్ అందెశ్రీ గారికి, ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా అందె శ్రీ జాడా నీవే చెప్పమ్మా.
ఆ ఆ జోహార్ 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 జోహార్. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అందెశ్రీ జాడా నువ్వే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అందె శ్రీ జాడా నీవే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మందేశ్రీ జాడా నువ్వే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గాంధీ శ్రీ జాడా నీవే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అందెశ్రీ జాడా నువ్వే చెప్పమ్మా.
ఓ నీలి బేగమా నీవే చెప్పమ్మా, అందే శ్రీ జాడా నీవే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, అందెశ్రీ జాడా నువ్వే చెప్పమ్మా.
సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా,
సీతమ్మన గల్లా భూదేవి నీవే చెప్పమ్మా.
సీతమ్మను గన్నా భూదేవి నీవే చెప్పమ్మా, గాంధీ శ్రీ జాడా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అందెశ్రీ జాడా నీవే చెప్పమ్మా.
గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా అందే శ్రీ జాడా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అందెశ్రీ జాడా నువ్వే చెప్పమ్మా.
బగ బగ మండే అగ్నిదేవుడా నీవే చెప్పయ్యా, బగ బగ మండే అగ్నిదేవుడా నీవే చెప్పయ్యా, గాంధీ శ్రీ జాడా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అందెశ్రీ జాడా నీవే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, గాంధీ శ్రీ జాడా జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా అందెశ్రీ జాడా నీవే చెప్పమ్మా.
వెన్నెల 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 కోగిలాలే ఓలామా,
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోగిలాలే ఓ రామ.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
ఏడేడి అందెశ్రీ ఉయ్యాలో ఎందునగానరాడు ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలాలే ఓ రామ.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతా ఉన్నా ఉయ్యాలో.
ఊరికి ఉత్తరాన ఉయ్యాలో ఊడాల మర్రి కింద ఉయ్యాల.
ఊరికి ఉత్తరాన ఉయ్యాలో ఊడాల మర్రి కింద ఉయ్యాలో.
ఊడాల మర్రి కింద ఉయ్యాలో నేనిల్లు కట్టుకున్నా ఉయ్యాల.
ఊడాల మర్రి కింద ఉయ్యాలో నేనిల్లు కట్టుకున్నా ఉయ్యాలో.
అందరిని వాసినాను ఉయ్యాలో అడవిలిల్లు కట్టినా ఉయ్యాల.
అందరినీ వాసినాను ఉయ్యాలో అడవిలిల్లు కట్టినా ఉయ్యాలో.
ఏడేడి అందెశ్రీ ఉయ్యాలో ఎందునగానరాడు ఉయ్యాల.
ఏడడి అందెశ్రీ ఉయ్యాలో ఎందున కనరాడు ఉయ్యాలో.
పోయిండు ఆ తండ్రి ఉయ్యాలో పొన్నారి బంతోలే ఉయ్యాల.
పోయిండు ఆ తండ్రి ఉయ్యాలో పొన్నారి బంతిలోలే ఉయ్యాలో.
దేశముల అందెశ్రీ ఉయ్యాలో దేవుడై పుట్టాలే ఉయ్యాల.
దేశంలో అందెశ్రీ ఉయ్యాలో దేవుడై పుట్టవాలే ఉయ్యాలో.
రాజ్యముల అందెశ్రీ ఉయ్యాలో రాజాయి పుట్టవాలే ఉయ్యాల.
రాజ్యంలో అందెశ్రీ ఉయ్యాలో రాజై పుట్టవాలే ఉయ్యాలో.
జోహారు అందెశ్రీ గారికి, జోహారు అందెశ్రీ గారికి.
జోహార్ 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 జోహార్.
తోటి కళాకారులు, కవులు, కళాకారులు ఎంతో మందిని ఆత్మ శాంతి కొరకు మా ఒగ్గు కథ రూపకంలో ఈ పాట పాడినము.
ఆ ఆ ఆ ఆ
చనిపోయిన నీ జీవి సర్గమందనని కోరుకుంటూ నేను మీ నర్ర సతీష్ యాదవ్.
ఆ ఆ జోహార్ జోహార్.
జోహారు అందెశ్రీ. హరి.